BSP జాతీయ పార్టీ అధ్యక్షురాలు, ఉత్తరప్రదేశ్ నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల వద్ద నిరసన కార్యక్రమాలకి మాయావతి గారు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపుని అందుకుని ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా కేంద్రమైనటువంటి రాజమండ్రి పట్టణంలో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా జిల్లా కమిటీలు, అసెంబ్లీ కమిటీలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మరి మాయావతి గారు పిలుపునందుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం కోసం ఇచ్చేసిన మీ అందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తున్నాను. మరి ఇటీవల బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం కంప్లీట్ అయ్యి అమల్లోకి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా డెబ్బై సారీ డెబ్బై ఐదు సంవత్సరాలైన సందర్భంగా పార్లమెంట్ లో ప్రత్యేక సెషన్ జరిగినప్పుడు మరి కేంద్ర హోంమంత్రి ఎవరైతే అమిత్ షా ఉన్నారో మరి ఈయన రాజ్యాంగానికి సంబంధించిన సదస్సు దాని మీద సదస్సు జరుగుతున్నప్పుడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఆయన యొక్క పేరుని దేశ ప్రజలంతా కూడా మరి నిరంతరం స్మరించడాన్ని ఓర్వలేక ఆయన మీద అక్కసుతో మరి రాజ్యసభలో ఒక కేంద్ర హోంమంత్రి అయి ఉండి అంబేద్కర్ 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 అని అంటారు అస్తమానం. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ పేరును తెలుసుకునే దానికంటే ఏ దేవుడి పేరన్నా తెలుసుకుంటే ఏడు జన్మలకు సరిపడగా మీకు అందరికీ స్వర్గం వస్తుందని చెప్పి మరి భారత రాజ్యాంగ నిర్మాతను అవమానించేలాగా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఇది చాలా తీవ్రంగా మరి ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది మానవ హక్కులు పొందుతున్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాతని మరి ఆయన్ని అభిమానిస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజలను అవమానించడమే లెక్క. మరి ఈ విషయం మీద మరి బెహన్ కుమారి మాయావతి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, ట్వీట్ల ద్వారా చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా నువ్వు ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి మాయావతి గారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా మరి ఈ రోజు వరకు కూడా క్షమాపణ చెప్పకుండా దాన్ని సమర్థించుకునేలాగా మరి బీజేపీ గాని మరి ప్రధానమంత్రి గాని అమిత్ షా గాని వ్యవహరిస్తా ఉన్నారు. మరి దీనిని రాజకీయ లాభం కోసం కాంగ్రెస్ పార్టీ దళితుల ఓట్ల కోసమే మాట్లాడుతుంది తప్ప అంబేద్కర్ మీద కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ప్రేమ లేదనే విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రతుకుండగా ఆయన నిరంతరం అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆయన చనిపోయిన తర్వాత భారతరత్న ఇవ్వలేదు. చివరికి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ లో ఆయన ఫోటో కూడా పెట్టలేదు. మరి అంబేద్కర్ ని రెండు సార్లు ఓడించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాజకీయంగా దళితుల ఓట్ల కోసం మాత్రమే అంబేద్కర్ నామస్మరణ చేస్తుంది తప్ప దళితుల మీద ఏమాత్రం కూడా ప్రేమ లేదనే విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు ఇన్నిసార్లు చెప్పినా కూడా మరి అమిత్ షా గాని కేంద్ర ప్రభుత్వం గాని దిగిరాకపోవడంతో మీరు దిగిరాకపోతే దేశవ్యాప్తంగా నేను ఆందోళనకు పిలిపిస్తాను, మీరు ఖచ్చితంగా అంబేద్కర్ కి అంబేద్కర్ అనుసరిస్తున్న సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మాయావతి గారు ఇవాళ దేశవ్యాప్తంగా కూడా పిలిపివ్వడం జరిగింది. ఇవాళ భారతదేశంలో ఉన్న అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ని గౌరవిస్తూ ఆయనకు జరిగిన అవమానానికి క్షమాపణ చెప్పాలని, అంతేకాకుండా మరి అమిత్ షాని కేంద్ర మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ తో భారతదేశ వ్యాప్తంగా బీఎస్పీ శ్రేణులు దళితులందరూ కూడా కదిలి ఉన్నారు. ఇంతేకాకుండా ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో భారతదేశంలో ఉన్నటువంటి చాలా మంది ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నాయకులు, అన్ని రాజకీయ పార్టీలు కూడా అమిత్ షా వ్యాఖ్యల్ని ఖండించారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మూడు రాజకీయ పార్టీలు ఏ ఒక్క నాయకుడు కూడా మరి అంబేద్కర్ అవమానించిన వ్యాఖ్యల్లో మరి అమిత్ షా ఖండించలేదు, మరి చంద్రబాబు ఖండించలేదు, పవన్ కళ్యాణ్ ఖండించలేదు, చివరికి మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఖండించలేదు. అంటే వీళ్ళకి దళితుల ఓట్లు, బీసీల ఓట్లు, ఎస్టీల ఓట్లు, మైనార్టీల ఓట్లు కావాలి తప్ప మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షాని ఖండించడానికి వీళ్ళకి నోరు రావట్లేదంటే వీళ్ళకి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజన సమాజం క్షమాపణ సరైన బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటున్నాం. ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన జిల్లా నాయకులందరికీ కూడా జై భీమ్ తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
ఈరోజు జాతీయ బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాయావతి గారు పిలుపు మేరకు నేషనల్ లెవెల్లో ప్రతి ప్రతి నియోజకవర్గాల్లో ప్రతి అంబేద్కర్ బొమ్మ దగ్గర కూడా మోడీ అమిత్ షా మాట తీరు వ్యతిరేకంగా ఎలా నిరసన కార్యక్రమం చేయబడతాం. అదే కార్య అదే దీని సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాం. మరి ముఖ్యంగా అమిత్ షా పార్లమెంట్ లో రాజ్యసభలో మాట్లాడ మాట్లాడే తీరు చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ని మొత్తం నేషనల్ లెవెల్ గా ఇండియా మొత్తం నేషనల్ లెవెల్ కార్యక్రమాలుగా మొత్తం ఆల్ ఇండియా ప్రపంచం అంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ని పేరును చరణ్ అంబేద్కర్ పేరును చరణిస్తూ ప్రతి పార్లమెంట్ లోని కెనడా పార్లమెంట్ లో అంబేద్కర్ పేరు పేరు మీద ఆయన చరిస్తూ పార్లమెంట్ స్టార్ట్ చేశారు. అలాగే అమెరికాలో విగ్రహాలు పెడుతున్నారు, లండన్, జర్మనీ, మొత్తం అన్ని దేశాల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం పోరుతుంటే ఆయన పుట్టిన ఆయన పుట్టిన భారతదేశాల్లో ఈ రోజు భారతదేశం ఇంకా ప్రశాంతమైన వాతావరణంలో ఉందంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లే. అంబేద్కర్ లేకపోతే అమిత్ షా ఎవడు పార్లమెంట్ లో అడుగు పెట్టడం. అలాంటి అంబేద్కర్ ని ఈ రోజు రాజ్యసభ అవమానపరచడం చాలా దారుణ విషయం. ఎందుకంటే భారతదేశంలో ఎవరైతే ఈ భూములు నమ్ముకుంటారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఎవరో వాళ్ళకి నిజమైన దేవుడు ఎవరైనా ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే. అంబేద్కర్ ఒక్కడే దేవుడు. అమిత్ షాకు నీకు కనబడిన దేవుడు మొక్కుతావు, కానీ మేము కనిపించిన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ మొక్కుతావు. చాలా చెప్తున్నావు అంబేద్కర్ అమిత్ షా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు క్షమాపణ చెప్పాలి, లేదంటే నీ పార్లమెంట్ మొత్తం పార్లమెంట్కి మళ్ళీ నువ్వు పనికి రాకుండా నిన్ను పార్లమెంట్ మెట్లు ఎక్కకుండా చేస్తావని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ వ్యాయామం పిలుపు వరకు మేము గట్టిగా మీకు చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో ప్రజలందరికీ కూడా అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తాం.
ఈవేళ భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా కొనియాడుతున్నాయి. ఎందుకంటే గొప్ప రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఎందుకంటే బాబాసాహెబ్ అంత మేధస్సుతో తయారు చేసినటువంటి రాజ్యాంగం. అంబేద్కర్ ప్రపంచ దేశాలే ప్రపంచ మేధావిగా గుర్తించినటువంటి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల ఈవేళ డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా మరి అమిత్ షా గారు మరి రాజ్యసభలో చాలా దారుణంగా చాలా అవమానించే విధంగా మరి ఆయన మాటలు మాట్లాడటం జరిగింది. అతని మీద ఇండియన్ డిజాల్వ్ యాక్ట్ కింద అతని మీద కేసు పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక రాజ్యాంగ నిర్మాతని అవమానించపరిచినటువంటి హోమ్ మినిస్టర్ మీద డిజాల్వ్ యాక్ట్, ఒక వ్యక్తిని అంబేద్కర్ ని అనేక మంది పూజిస్తున్నారు, అటువంటి వ్యక్తిని మరి అవమానకరంగా మాట్లాడాడు కాబట్టి అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా వస్తుంది, డిజాల్వ్ యాక్ట్ వస్తుంది, ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా వస్తుంది. ఈవేళ మరి ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ మీద కూడా కంప్లైంట్ కూడా మరి ఫైల్ చేయడం జరుగుతుంది. మరి రాజమండ్రిలో మేము కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున అమిత్ షాని మరి అమిత్ షాపై అట్రాసిటీ యాక్ట్ కింద మరి కేసు పెడతామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన క్షమాపణ చెప్తే, ఆయన మాటలు మరి వెనక్కి తీసుకుంటే తప్ప ఆయన మీద బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వచ్చే విధంగా, డిజైన్ యాక్ట్ వచ్చే విధంగా కూడా కంప్లైంట్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒక బ్రాండ్, అటువంటి బ్రాండ్ కలిగినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అమిత్ షా అవమానించడం చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని మరి తీవ్రంగా ఖండిస్తున్నాం. త్వరలో, అతి త్వరలో మరి అతను క్షమాపణ చెప్పి పదవికి రాజీనామా చేయకపోతే ఈ యొక్క బహుజన్ సమాజ్ పార్టీ భవిష్యత్తులో తీవ్ర ఆందోళన చేసి ఆయన పదవి నుంచి దింపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తాం.